అరవై రవి విపిఎన్ కృష్ణ రెండు వేల రూపాయలు.
దక్షిణాయనే హేమంత ఋతు పుష్యమాసే
కార్యక్రమం అతి త్వరలో కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈనాటి ముఖ్య స్వామివారి దర్శనం చేయవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాము. హిందూవ జగేశ్వరి హిందవ భావి
గణాధిపతే నమః.
దయచేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ సీట్లో కూర్చుంటే కనుక ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. స్టేజ్ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవలసిందిగా
స్వాగతం. ఈ కార్యనిర్వహణ సమితి కాంశెట్టి కృష్ణమూర్తి గారు అధ్యక్షులు, సుధా నాగార్జున రెడ్డి, కాకుమాని చంద్రమోహన్ రావు,
దయచేసి కూర్చోవడం కూర్చోవడం కోరుతున్నాము.
దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేన సర్వమేహం. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేన సర్వమోపరి దీపేన సర్వతం దేవం సంధ్యాదీపం నమోస్తుతే.
ప్రార్థన.
దశమందం బ్రదర్స్ వారు, జై శ్రీరామ్ దశమందం బ్రదర్స్ వారు.
Thank you, thank you very much.
శ్రీమన్నారాయణది శ్రీపాదమే శరణు. ఓ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణది శ్రీపాదమే శరణు. ఓ కమలాసతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ.
మనమొకటే కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. కులాలు వర్గాలెన్నున్నా భాషలు యాసలు ఎన్నున్నా, కులాలు వర్గాలెన్నున్నా భాషలు యాసలు ఎన్నున్నా, పై పై భేదాలెన్నున్నా మనలో ఏకత్వం ఒకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే.
ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరా వందే గురుపరంపరా. ఓం నమః శివాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, ఇక్కడికి వేంచేసినటువంటి మీ అందరికీ కూడా హరి ఓం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, బోలో భారత్ మాతా కీ. ఈరోజు మనము హిందూ సమ్మేళన కార్యక్రమంలో కన్నుల పండుగగా అందరం ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. మన అందరి యొక్క మూలం ఏంటి అని అంటే పరబ్రహ్మ స్వరూపం. మనందరం కూడా సనాతన ధర్మానికి వారసులమై ఉన్నాము. మనందరిలో కూడా దైవత్వం అన్నటువంటిది ఉంది. మనందరిలో కూడా దేశభక్తి అన్నటువంటిది ఉంది. ఈరోజు ఇంతమంది మీ ఇక్కడ సమావేశమై ఉన్నాము, కలిసి ఉన్నాము అంటే మనందరిలో ఉన్నటువంటి ఐక్యమత్యమే కారణం. మనందరికీ తెలుసు, ఐక్యమత్యమే మహాబలమని చెప్పి ఉన్నారు. ఇది సామాన్యమైనటువంటి మాట కాదు. ఐక్యమత్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఒక వ్యక్తిగా సాధించలేనటువంటిది సామూహికంగా అందరూ కలిసి సాధించడానికి అవకాశాలు అన్నటువంటివి ఎక్కువగా ఉంటాయి. మనందరము కూడా చిన్నప్పుడు వినే ఉంటాము ఒక చిన్న కథ, మనందరికీ తెలిసి ఉన్నటువంటిదే. ఒక తండ్రికి నలుగురు నలుగురు కుమారులు ఉన్నప్పుడు ఆ నలుగురు కుమారులు కూడా పెరిగి పెద్దయిన తరువాత, వివాహాలు జరిగిన తరువాత వాళ్ళకి ఆస్తి పంపకాలు చేయమని, మేము విడిపోతాము, మాకు కావలసినవన్నీ మాకు సమకూర్చండి అని అడిగినప్పుడు తండ్రి ఏమీ మాట్లాడకుండా అక్కడే పక్కన ఉన్నటువంటి కర్రలు ఇచ్చి ఒక్కొక్కరి చేతికి ఒక్కొక్క కర్రనిచ్చి నాయనా దాన్ని విరచండి అంటే వెంటనే విరిచేస్తారు. అన్నింటినీ కలిపి కట్టగా ఇచ్చి అన్ని కర్రల్ని విరచమని చెప్తే ఏ ఒక్కరూ కూడా ఆ పని చెయ్యలేకపోతారు. మనందరికీ తెలిసినటువంటిది చిన్న కథగా అనిపిస్తుంది, కానీ ఇందులో చాలా అంతరార్థం అన్నటువంటిది దాగి ఉంది. ఎందుకు ఈ విధంగా తండ్రి మాటలతో చెప్పకుండా చేతల ద్వారా చేసి చూపించారు అంటే వాళ్ళకి అర్థం తెలియాలి, అంతరార్థం గ్రహించాలి అనేసి. మీరు నలుగురు కలిసి ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు, అందరూ ఆనందంగా ఉండగలుగుతారు. విడిపోయినట్లయితే మీరు అనుకుంటున్నారు విడిపోతే మేము సుఖంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, మాకు ఆనందం కలుగుతుంది అనేసి మీరు అనుకుంటున్నారు. కానీ విడిపోతే ఎక్కువగా దుఃఖమే కలుగుతుంది. విడిపోతే పడిపోతాం, కలిసి ఉంటే ఆనందంగా ఉండగలుగుతాం. ఈ విషయాన్ని తెలియపరచడానికి ఆ తండ్రి వాళ్ళకి చేతల ద్వారా ఆ పని చేయించడము జరిగింది. మనందరము కూడా ఐక్యమత్యంగా ఉన్నప్పుడు, మనం ధార్మికంగా జీవిస్తూ ఉన్నప్పుడు మన దేశానికి కావలసినటువంటి ఆర్థిక పరమైనటువంటి, సామాజిక పరమైనటువంటి ఏ స్థాయిలో చూసినా, ఏ రంగాల్లో చూసినా కావలసినటువంటి అభివృద్ధిని సాధించగలుగుతాం. ఎవరికి వాళ్ళము స్వార్థపూరితంగా ఆలోచిస్తూ ఉన్నట్లయితే, నేను నా ఇంట్లో వాళ్ళు బాగుంటే చాలు అనుకున్నారు అనుకోండి, అప్పుడు ఒకటి గమనించాలి, నేను మన ఇంట్లో వాళ్ళు బాగుందాము అని అనుకోవడం మంచిదే, బాధ్యతాయుతంగా ఉండాలి. కానీ మనందరము కూడా సమాజంలో సభ్యులుగా ఉన్నాము, దేశ పౌరులుగా ఉన్నాము, మనము బాగుండాలి, అందరూ కూడా బాగుండాలి, అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాము అన్నటువంటిది గుర్తించాల్సి ఉంది. ఈ కాలంలో చూస్తూ ఉన్నాము అందరం కూడా ఉమ్మడి కుటుంబాలు అన్నటువంటివి తగ్గిపోతూ వస్తున్నాయి, దాదాపుగా కనుమరుగైపోతూ వస్తున్నాయి. పూర్వకాలంలో ఎమోషనల్ డిపెండెన్స్ అన్నటువంటిది తక్కువగా ఉండేది. ఒకసారి ఆలోచించి.
ఇంకా చివరి వరకు ఉండి భరతమాత యొక్క ఆశీస్సులు ప్రసాదం తీసుకోవాలని నేను మిమ్మల్ని సూచిస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి మా అందరి మీద, మీ అందరి మీద, మనందరి మీద మన తల్లి భరతమాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని శివాయ గురవే నమః. ఒక రెండు నిమిషాల పాటు భగవంతుని నామాన్ని స్మరణ చేద్దాం. ఏ నామాన్ని స్మరణ చేద్దాం? ఏ నామాన్ని స్మరిస్తే వెయ్యి భగవంతుని నామాలు స్మరించినంత పుణ్యం వస్తుందో ఆ నామాన్ని స్మరిద్దాం. దాదాపు ఐదు వందల సంవత్సరాల తర్వాత రాముల వారు పుట్టినటువంటి పుణ్యభూమిలో, ధర్మ భూమిలో మనం భవ్యమైనటువంటి రామాలయ నిర్మాణం చేసి బాలరాముని వారి విగ్రహ ప్రతిష్ఠ చేశాం. కాబట్టి ప్రొద్దుటూరు వైఎంఆర్ కాలనీ నుండి పలికితే ఎక్కడికి వినిపించాలి రామనామం?
అయోధ్య బాలరాముడు పాపం జో అచ్యుతానంద జోజో ముకుంద అని అమ్మగారు అనింటే కొద్ది కొద్ది కళ్ళు మూసుకుంటుంటారు. స్వామి మళ్ళీ వైఎంఆర్ కాలనీ నుండి రామనామం వినిపిస్తుంది అని ఆయనకు గుర్తు రావాలి. గట్టిగా పలకండి, నేను పిలు నేను పలికిస్తాను. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్. జానకి రమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో. మనము రూఢిగా మాది హిందూ మతం అని చెప్పుకుంటున్నాను. మనది మతము కాదు, ధర్మము. సనాతన వైదిక హిందూ ధర్మం. మన మతం పేరు ఏం పేరు? సనాతన వైదిక హిందూ ధర్మం. సనాతనము అంటే ఎల్లవేళలా ఉన్నటువంటి ధర్మం. ఎప్పటి నుండి పరమేశ్వరుడు ఉన్నాడో, ఎప్పటి నుండి సూర్యచంద్రాది గ్రహములు ఉన్నాయో, ఎప్పటి నుండి నక్షత్రములు ఉన్నాయో అప్పటి నుండి ఉన్నటువంటి ఏకైక ధర్మం ఈ ప్రపంచంలో మన హిందూ ధర్మం మాత్రమే. అందుకు మనం గర్వించాలా. చూడండి, ఐదు వేల సంవత్సరాలు వెనక్కి పోతే చైనా వాళ్ళు లేరు, తొమ్మిది వందల సంవత్సరాలు వెనక్కి పోతే అమెరికా లేదు, పన్నెండు వందల సంవత్సరాలు వెనక్కి పోతే బ్రెజిల్ లేదు, పద్నాలుగు వందల సంవత్సరాలు వెనక్కి పోతే ఇస్లాం దేశాలు లేవు. కానీ అనాదిగా పరమేశ్వరుడు ఎప్పటి నుండి ఉన్నాడో అప్పటి నుండి శాశ్వతంగా, నిత్యంగా, సత్యంగా పరిపూర్ణమై ఉన్నటువంటి ధర్మం మన ధర్మం, మన సనాతన వైదిక ధర్మం. అందుకు ఈ మతంలో మనం పుట్టినందుకు మనమందరము గర్వించాలి. భాగవతంలో వేదవ్యాసులు వారు రచించారు, పైలోకంలో ఉన్నటువంటి దేవతలు కూడా అసూయ పడతారంట మమ్మల్ని చూసి. ఏం స్వామి, మేము వైఎంఆర్ కాలనీలో బాగా డూప్లెక్స్లు కట్టుకున్నామని, లేదు బాగా బెంజ్ కార్లు, ఫారినర్ కార్లు బాగా వాడుతున్నారే వైఎంఆర్ వాళ్ళు అని ఏమైనా అసూయ పడతారా? ఉపనిషత్తాది జ్ఞానం ఉంది, భగవద్గీత ఉంది, బ్రహ్మసూత్రాలు ఉన్నాయి, రామాయణ భారతాది ఇతిహాసాలు ఉన్నాయి. ఇన్ని చేసే అవకాశం భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకే ఉందే, మాకు లేదు అని అసూయ పడతారంట పైలోకంలో ఉన్నటువంటి దేవతలు. అందుకు మనము హిందువుగా గర్వించాలి. ఒక్కసారి చూడండి మన ధర్మం ఎంత గొప్పదో. పితృవాక్య పరిపాలన కోసం పద్నాలుగు సంవత్సరాలకు అడవులకు ప్రయాణమైనటువంటి రాముల వారు పుట్టినటువంటి భూమి. తన భర్త అడవికి వెళ్తుంటే సీతమ్మ అడిగిందంట, అయ్యా నువ్వు బయటికి వెళ్తున్నావు అరణ్యవాసానికి, నేను కూడా నీతో పాటు వస్తా అని. అప్పుడు రాముల వారు అన్నారంట, జానకి నువ్వు ఇంటిలో పులి బొమ్మ చూసే బయట భయపడతావు, అలాంటిది అరణ్యంలో ఎన్ని మృగాలు ఉంటాయో నువ్వు ఉండలేవంటే సీతమ్మ ఏమనిందంటే రాముల వారితో, నీడనే వదిలిపెట్టి మీరెలా వెళ్ళగలరు అనిందంట. అంత గొప్పది భార్యాభర్తల బంధం, అది మనకు చెప్పారు రాముల వారు. తర్వాత ఊర్మిళాదేవి అన్నగారు అరణ్యవాసానికి వెళ్తుంటే లక్ష్మణుణ్ణి పిలిచి, నువ్వు కూడా అన్నకు తోడుగా వదినకు రక్షణగా ఖచ్చితంగా అడవులకి వెళ్ళి నాకు పద్నాలుగు సంవత్సరాలు నిద్రను ప్రసాదించి నువ్వు వెళ్ళు అని లక్ష్మణుణ్ణి పంపించింది మన ఊర్మిళాదేవి. మీద పోతుంటే నేను కొనుక్కొని దీన్ని అమ్ముకోవాలనే చూస్తున్నానే, వాళ్ళేమో వాళ్ళ సంస్థలు నెలకొల్పాలని చూస్తున్నారని ఆలోచించలేదు. ఏదైనా ధార్మిక కార్యక్రమం జరిగితే నా ఇంటి కార్యక్రమంలో నేను వెళ్ళాలనే అని కూడా ఆలోచన చేయలేదు. మేము మొన్న ఒక ఊరికి వెళ్ళాం ప్రవచనానికి. ఆ ఊర్లో వాళ్ళు మెసేజ్ పెట్టారు, స్వామి కార్యక్రమం అయినాక ఉగ్గాని బజ్జీ ఉందా, ఉత్త ఉగ్గాని లేదా స్వామి ఉంటే కానీ మనము వెళ్ళట్లేదు. ఇప్పటికైనా మారాలి. రాష్ట్రీయ స్వయం సేవక్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఇప్పటి నుంచైనా మనం సంకల్పం తీసుకోవాలి. ప్రతి జ్ఞాన కార్యక్రమానికి, ప్రతి భక్తి కార్యక్రమానికి, ప్రతి ధర్మ కార్యక్రమానికి, నా సనాతన వైదిక ధర్మంలో జరిగే ఏ కార్యక్రమం అయినా అది నా కార్యక్రమం అని ఖచ్చితంగా దానికి ప్రజెంట్ అవుతానని మనం ఈ సందర్భంగా సంకల్పం తీసుకోవాలి. ఇలా మనం త్రీ పి ప్రిన్సిపల్, ప్రొటెక్ట్ సనాతన ధర్మ. మన యొక్క శాస్త్రాల మీద కానీ, దేవాలయ వ్యవస్థల మీద కానీ, గురువుల మీద కానీ, సంస్కృతి మీద కానీ, సాంప్రదాయాల మీద కానీ, ఆచారాల మీద కానీ ఎవరైనా నోరెత్తి మాట్లాడితే నాలుక కోస్తామనేలా మనం ఉండాలి. అది ప్రొటెక్ట్ సనాతన ధర్మ. మన గ్రంథాలు మనం చదవాలండి. ఎందుకంటే అనుకుంటే బాధగా ఉంటుంది. మన శాస్త్రాలు మన హైందవుల నుండి చాలా దూరంగా వెళ్ళిపోయాయి. శాస్త్రాలు చదవటం లేదు, ఉపనిషత్తులు చదవటం లేదు, భగవద్గీత చదవటం లేదు, రామాయణం చదవటం లేదు, భాగవతం చదవట్లేదు. ప్రపంచం మొత్తము స్పష్టంగా చాలా గొప్పగా చెప్పినటువంటి మహానుభావుడని వివేకానందుల వారి చూపించాలి.
శంకరానంద స్వామీజీ గారు మీకు.
అందరికీ నమస్కారాలు. బస్తీలో చాలా అద్భుతంగా ఈ హిందూ సమ్మేళనం జరిగింది. ఇందుకు గారు త్రివిక్రమ్ రెడ్డి గారు, మారెల్ల మల్లికార్జున రావు సార్ గారు, వంకదార్ నరేంద్ర గారు, కాకుమాని ఆనంద్ గారు, జూటూరు పద్మనాభయ్య.